కామ్రేడ్ భాగ్య పులి అంజన్న సహచరి కామ్రేడ్ భాగ్య మెడికల్ విద్యార్థి సంఘంలో పనిచేసింది తర్వాత వరంగల్లో ఒక ఆసుపత్రిలో నర్సుగా పనిచేసింది ఆ తర్వాత పూర్తి విప్లవ ఉద్యమ కార్యకర్తగా వెళ్ళి కామ్రేడ్ అంజన్న సహచరిగా అంజన్నతో పాటు బెంగుళూరులో పట్టుబడి బెంగళూరు నుంచి వరంగల్ జిల్లా శ్రీసల దగ్గరికి తీసుకొచ్చి అక్కడ కాల్చి చంపేసి బూటకపు ఎన్కౌంటర్ ప్రకటించారు ఇది పంతొమ్మిది వందల తొంభై మూడు ముప్పై సంవత్సరాల తర్వాత భాగ్యను అంజన్నను తలుచుకుంటూ భాగ్య తల్లి సోమనర్మ ఈ యాభై సంవత్సరాల విప్లవ విద్యార్థి ఉద్యమ తలపోత సదస్సు ప్రారంభంగా జెండా ఎగరేస్తారు మధు నలుగురు అమరవీరులు ਜੋਹਾਰ ਅਮਰਾ ਵੀਰ ਲਕੋ ਜੋਹਾਰ ਜੋਹਾਰ

కాస్ ఇప్పుడు స్తూపాన్ని కామ్రేడ్ చెరుకూరి రాజకుమార్ సహచరి కామ్రేడ్ పొండిపర్తి పద్మ ఆవిష్కరిస్తారు కామ్రేడ్ పొండిపర్తి పద్మ డెబ్బై ఐదు మేడికల్ విద్యార్థి సంఘం ఏర్పడిన నాటి నుంచి విప్లవ విద్యార్థి ఉద్యమంతో ఉన్నారు ఆ తర్వాత పూర్తికాలం కార్యకర్తగా వెళ్ళి కామ్రేడ్ చెరుకూరి రాజకుమార్ సహచరిగా చెరుకూరి రాజ్ తో పాటు కలిసి పనిచేశారు చెరుకూరి రాజకుమార్ గురించి ప్రత్యేకంగా ఇక్కడ చెప్పవలసిన అవసరం లేదు స్టాడీ రీజనల్ ఇంజనీరింగ్ కాలేజ్ విద్యార్థిగా ఎమర్జెన్సీకి ముందు నుంచే డిప్లమో ఉద్యమంలో పాల్గొంటూ ఎమర్జెన్సీలో అరెస్ట్ అయి ఎమర్జెన్సీ అయిపోయిన తర్వాత విశాఖపట్నం ఇంజనీరింగ్ కాలేజీలో ఎంటెక్ చేస్తూ మేడికల్ విద్యార్థి సంఘానికి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది వరంగల్ మహాసభలోను డెబ్బై తొమ్మిది అనంతపురం మహాసభల్లోనూ అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు ఆ తర్వాత పూర్తి కాలం కార్యకర్తగా వెళ్ళి ఆజాద్ పేరుతో భారత విప్లవోద్యమానికి మాత్రమే కాదు అంతర్జాతీయ స్థాయిలో విప్లవోద్యమానికి అనేక రంగాలలో కృషి చేసిన వారు రెండు వేల పదకొండులో నాగపూర్ స్టేషన్లో అరెస్ట్ చేసి అక్కడి నుంచి ఆదిలాబాద్ అడవుల్లోకి తీసుకొచ్చి బూటకపు ఎన్కౌంటర్లో ఆయనతో పాటు మరొక జర్నలిస్టు ఆయనతో పాటు వస్తున్న హేమచంద్ర పాండేను కూడా అరెస్ట్ చేసి ఇద్దరిని బూటకపు ఎన్కౌంటర్లో హత్య చేశారు కామ్రేడ్ ఆజాద్ కామ్రేడ్ చెరుకూరి రాజకుమార్ సహచరి కామ్రేడ్ పద్మ ఇప్పుడు చూపాన్ని ఆవిష్కరించారు जोहार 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 जब पंच तंत्र से तक से साथ जोहार जोहार ఆ తర్వాత అడ్వైజ్ పద్ధతిలో రాజ్ కుమార్ విశాఖపట్టి ఆ తర్వాత దాదాపు నాలుగు దశాబ్దాల పాటు ప్రజమంలో ఉన్నాను రెండు వేల పది జూలైలో కూటకి ఎన్కౌంటర్లో కుమార్ ప్రాజెక్టు చేశాడు ఆ తర్వాత నేను కూడా అరెస్ట్ అయ్యి ఇప్పుడు అడ్వర్టైజ్గా जोहार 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 जोहार